హలో అండి, నమస్తే. నా పేరు Anu. Welcome to my channel nature gardener. ఈరోజు మన గార్డెన్లో మామిడి అల్లం రెడీ అయిందండి. దాన్ని అయితే హార్వెస్ట్ చేసుకుందాము. ఇది చూసారు కదా, ఇది మామిడి అల్లం మొక్క అండి. ఆకులన్నీ దానంతట అదే ఎండిపోయి రాలిపోయిన ఇంకా టబ్బంతా ఖాళీ అయిపోయింది కాబట్టి ఇంకా తీద్దామని చూస్తున్నాను. చూస్తే మీకు ఇది చూడండి, అల్లం అయితే మీకు బయటగా కనిపిస్తుంది చూడండి. మట్టిలో ఉన్న వాటిని మనం తీస్తే తెప్పించి అది ఎలా తయారైందో మనకు తెలియదు కాబట్టి దీన్ని అయితే తీద్దామండి. కాకపోతే మనం హార్వెస్ట్ చేసుకునే ఉద్దేశం ఉన్నప్పుడు దీనిలో వాటర్ వేయకూడదు. మేము వాటర్ వేసేసాను, కొంచెం తడిగా ఉంది నేల అయితే. వేయడం ఆపేసిన తర్వాత కూడా ఈ తడి అయితే అంతగా ఆరలేదు. ఎందుకంటే ఈ వాటర్ లేదని మేము బోర్ వాటర్ వాడతాం కదండి. ఆ బోర్ వాటర్ తొందరగా ఆరదన్నమాట తడి అనేది, ఆ తేమ ఉండిపోతుంది మట్టిలోను. ఇంకా ఆప్షన్ లేక మొక్క నీళ్ళు అయితే మొక్కలు చచ్చిపోతాయి కదా అని మేము ఈ బోర్ వాటర్ అయితే అప్పుడప్పుడు వాడుతూ ఉంటామండి. ఇంకా చూడండి, ఇప్పుడైతే దీన్ని తీద్దాము. పైకి అయితే కనిపిస్తుంది చూడండి, వేర్లు చాలా బలంగా ఉన్నాయి దీనిలో. ఎలా అయితే తీసేద్దాం. ఇది శంకు పూల మొక్క అండి. ఇది వైట్ అనుకుంటుంది. ఆకు సైజ్ ఎంత పెద్దగా వచ్చిందంటే వైట్ అవుతుంది ఇది. ఇది కాడ కూడా తెలుస్తుంది మనకి. ఇంకా బ్లూ అయితే కనుక మీకు కాడ కూడా నీలంగా కనిపిస్తుంది, ఆకులు కూడా కొంచెం చిన్నగా ఉంటాయి. ఇది వైట్ కలర్ శంకు అండి. మనకి ర్యాక్ ఉంటుంది కదా అది. దీన్ని జాగ్రత్తగా తీసుకుని వేరే కుండీలో వేసుకోవచ్చు. ఇలా మట్టితో తీసుకుంటే వేరే కుండీలో పెట్టుకోవచ్చు. ఎర్త్ వామ్స్ చూడండి ఎలా ఉన్నాయో. ఇంకా చూడండి, ఎర్త్ వామ్స్ కూడా ఉన్నాయి. ఎంత వచ్చిందనేది తెలియదు మనకి. ఇది మూడు సంవత్సరాల నుంచి అయితే మనం మామిడి అల్లం హార్వెస్ట్ చేస్తున్నామండి. చేసిన తర్వాత దీనిలోంచి కొన్ని మొక్కలు ఉంచుకుని మళ్ళీ పెడుతున్నాము, అలా వస్తుంది. ఈసారి ఎలా వచ్చిందో చూద్దాం. ఫస్ట్ ఇయర్ బాగా వచ్చిందండి సెకండ్ ఇయర్ కంటే. ఇది మూడో సంవత్సరం. ఈసారి ఎంత వచ్చిందో చూద్దాం. దీనిలో ఎర్త్ వామ్స్ మాత్రం ఎక్కువగా ఉన్నట్టున్నాయి. ఇవి చూడండి ఎలా ఉన్నాయో. వేర్లు చాలా ఎక్కువగా ఉన్నాయి దీనికి. మట్టి చాలా తేమగా ఉంది. ఇంత తడి ఉండకూడదండి మన దుంపలో వేసుకుని దేనికైనా కానీ భూమిలో వేసే వాటికి ఇంత తడి అయితే ఉండకూడదు. ఇది కొంచెం తడి ఎక్కువగానే ఉంది. పైకి చూస్తే డ్రైగా ఉంది, లోపలైతే చాలా తడి ఉంది. అదే చెప్పాం కదండి, బోర్ వాటర్ వేయడం వల్ల ఇంత తడిగా ఉంది. బోర్ వాటర్ ఉప్పుగా ఏముండదండి, చప్పటి నీళ్ళే. కానీ మరి అయినా తడి ఆరదు ఎందుకనో మరి అది. ఇలా ఉంటే దుంపలు కూడా పాడైపోతాయి మనకి ఎంత తడి ఉంటే.
పక్కన పెడదాం దుంపలు. ఇంక చూడండి, ఇలా ఒకసారి చూడండి, ఇక్కడి నుంచి స్టార్ట్ అయింది, భలే వచ్చింది. ఇదొక హారంలా వచ్చింది వేర్లైతే. ఇదైతే మా చిన్నమ్మాయి చాలా ఇష్టం అండి అల్లం, ఈ మామిడి అల్లంతో పచ్చడి అంటే తన కోసం అని చెప్పి ఒకసారి రైతు బజార్ నుంచి తీసుకొచ్చాం. అప్పటి నుంచి ఇంక మా కుండీల్లో పెంచుతూనే ఉన్నాను అప్పటి నుంచి దీన్ని. తను ఇప్పుడు ఇక్కడ లేకపోయినా తన కోసం ఈ అల్లం అయితే పెంచుతున్నాం. వేర్లు చాలా ఎక్కువగా ఉన్నాయి. కట్ చేయడం కష్టంగా కూడా ఉంది. చాలా బాగా ఊరిందండి అల్లం అయితే. ఇంతకుముందు అయితే ఇంతలా ఊరలేదు. ఈ సా ఈ సంవత్సరం బాగా ఊరింది. ఈ సంవత్సరం మనం ఇది వేసాం, గేదె పేడని వాటర్లో కలిపి అది వేసేదాన్ని అండి. అలాగే మేకలేరు ఇక్కడ మనకు బాగా దొరుకుద్ది కదా, మేకలేరు కూడా ఈసారి బాగా వేసాను అనమాట. దానివల్లేమో టూ ఇయర్ ఫస్ట్ ఇయర్ పర్వాలేదు, సెకండ్ ఇయర్ తక్కువే. ఈ సంవత్సరం బాగా ఊరింది దుంప అయితే. మన మార్కెట్లో ఎంత సైజు కొనుక్కుంటామో అంత సైజు అయితే మనకి చక్కగా ఊరిందండి అల్లం అయితే. ఈ భూమిలో వేసే వాటికి అల్లం కానీ మామిడి అల్లం కానీ ఈ బంగాళదుంప కానీ మనం అదే భూమిలో పెంచే పసుపు కానీ ఏదైనా కానీ కొంచెం ఎరువు ఎక్కువగా వేయాలండి వాటికి. హెవీ ఫీడింగ్ అనమాట వాటికి. ఎక్కువగా ఫీడ్ చేస్తే బాగా పెరుగుతుంది దుంప సైజ్ అయితే మనకి. తొమ్మిది నెలల నుంచి ఇంచుమించుగా ఒక సంవత్సరం వరకు టైం తీసుకుంటుంది ఈ అల్లం కానీ పసుపు కానీ ఇవి.
ఇవన్నీ బాగా కడుక్కుని వేర్లు అవి కట్ చేసుకుంటే ఇంకా చూడండి, ఇదిగో దుంప కుళ్ళిపోయింది చూడండి. అంటే ఆల్రెడీ ఇప్పుడు తయారైపోయింది, మనం తీయడం లేట్ చేసాం. మొక్క కుళ్ళిపోయింది చూడండి. ఇక్కడ తీయడం లేట్ చేయడం అన్నా కావాలి, లేదంటే వాటర్ చేసేస్తున్నాం కదా బోర్ వాటర్, అది దానివల్ల అన్నా అవ్వాలి. కుళ్ళిపోయింది కొంచెం. తర్వాత మనం ఇలాగే వాటర్ చేసేస్తూ తీయకుండా ఉంటే నీరు దుంపల్లాగా, అంటే దుంపలాగే ఉంటుంది, అది నీరు ఉంటుంది దానిలో, అలా అయిపోతుందండి, దుంప పాడైపోతుంది. నీరు దుంపలు కూడా కుట్టేస్తాయి. ఇప్పుడు ఈసారి అయితే మనం కరెక్ట్ టైంలోనే దీన్ని హార్వెస్ట్ చేస్తాం. ఇదిగోండి ఎంత వచ్చి ఉంటుంది, ఒక కేజీ వచ్చి ఉంటుందేమో అండి అనుకుంటున్నాను. ఇదండి ఒక కేజీ వరకు వచ్చింది. నేను పెట్టినప్పుడు అయితే ఇలా ఒకటి టూ ఇంచెస్ ముక్కలు ఒక రెండు ముక్కలు పెట్టినట్టు గుర్తుంది నాకు. దానికి మనకి చక్కగా ఎంత అల్లం అయితే వచ్చింది. ఇది అల్లము ప్లస్ మామిడికాయ ఫ్లేవర్ లాగా ఉంటుందండి టేస్ట్, అల్లం టేస్ట్ ఉంటుంది. మీకు వాసన మామిడికాయ వాసన వస్తుంది. అల్లాన్ని పచ్చి అల్లం అంతా కొంచెం ఘాటు తినలే కదా, దీన్ని పచ్చి ముక్కలు తినేయచ్చు మనం చక్కగాను. ఏదన్నా చాట్లో వాటిలో వేస్తూ ఉంటారు కదా, అలా వేసిస్తే మనకి మామిడికాయలు చిన్న సైజుగా ఉన్నప్పుడు, జీడి ఉన్నప్పుడు మనం ఎలా చిన్న చిన్న కాయలు తింటాం చూడండి, ఎలా ఉంటుందో దాని టేస్ట్ కొంచెం ఒగరుగా అలా ఆ టైప్లో లాగా బాగుంటుందండి, తినడానికి చాలా బాగుంటుంది. దీంతో అయితే ఆవకాయలా పడదామని ట్రై అనుకుంటున్నాను. ఈసారి పట్టినప్పుడు మీకు ఆ వీడియో అయితే పెడతాను. మామిడి అల్లంతో ఆవకాయ పచ్చడి చూద్దాం ఎలా ఉంటుందో, చాలా బాగుంటుంది. ఆ వీడియో అయితే పెడతానండి. ఓకే, ఇదండి మన మామిడి అల్లం అయితే. ఇంకా పసుపు ఉంది, అది చూద్దాం. దీనిలో అల్లం అయితే వేసామండి. అల్లం అయితే సరిగ్గా రాలేదు కానీ ఇదిగో మొక్క అయితే మాత్రం ఎండిపోయింది చూడండి. అల్లం వచ్చిందో లేదనేది తెలియదు మనకి. దీనిలోనే ఇంకా శంకు పువ్వులు అండి. ఇది వైట్ ప్లస్ నీలం రెండు రేఖ, ఇవి బాగా ఇవి పెరిగిపోవడం వల్ల ఇదైతే వచ్చి ఉండదు. కానీ ఒకసారి ఓపెన్ చే మట్టి కదా, ఒకసారి భూమిలో ఏముందో మనకు తెలియదు కాబట్టి తీర్చొద్దాం, ఏమైనా వచ్చిందేమో. ఓ ఏదో చిన్న మొక్క తగులుతుంది. పెద్దగా పెరగలేదండి ఇది, మళ్ళీ మనం మట్టిలో పెట్టేసుకోవచ్చు. బలం కూడా సరిపోయి ఉండదు దీనికి.
దీనికి బలం సరిపోలేదు, మామిడి అల్లానికి సరిపోయినంతగా అల్లానికి మనకి సరిపోలేదు. ఎందుకంటే ఈ శంకు మొక్కలు వచ్చినాయి కదండి, ఇవి బాగా బలం తీసేసుకుని ఉంటాయి, పెరగలేదు. ఇంకా నేను కూడా అంత శ్రద్ధ చేయలేదు దీన్ని, చేసుంటే వచ్చేది. ఇలా రెండు మూడు చోట్ల వేసాను కానీ అల్లం అండి ఈసారి అల్లం అయితే పెద్ద రాలేదు. ఇంటి దగ్గర ఉంది అల్లం, అది కూడా వచ్చి ఉండదు. ఇలా చిన్నగానే ఉంది మొక్కలు, అది కూడా లేదండి అల్లం అయితే రాలేదు. అల్లాన్ని కూడా మళ్ళీ సపరేట్గా ఈ మొక్కల్ని మనం పెట్టేసుకోవచ్చు, మళ్ళీ మట్టిలో పెట్టేస్తాను దీన్ని. ఈ వారే వచ్చిందండి మొక్క, వారే అదే ఉంది ఇంకా అల్లం అయితే. ఇప్పుడు పసుపు చూద్దామండి, పసుపు తయారైందో లేదో చూద్దాం. ఫస్ట్ టైం వేసాను కాబట్టి దీని గురించి నాకు అంతగా ఐడియా లేదండి. నీళ్ళు అయితే పోయడం ఆపేసాను, ఎండిపోతుంది కదా అని ఆపేసాను. దీనిలో చిట్టు చామంతి చూడండి, కొన్ని కొమ్మలు పెట్టాను ఇంతకుముందు, అవన్నీ తీసి వేరే దానిలో ఆరు పెట్టేసాం మనం చిట్టు చామంతుల్ని. ఇది ఒక్క చిన్న మొక్క ఉండిపోయింది, కాకపోతే ఇది తీయాలా వద్దా అనేది నాకు అంత తెలియటం లేదు. ఇది కూడా కొంచెం ఎండిన తర్వాత తీస్తే బెటర్ ఏమో అని ఆగుతున్నాను. మీరైతే కామెంట్ చేయండి, తీయమంటే తీసేస్తాను, లేదంటే కొన్ని రోజులు వెయిట్ చేద్దాం. ఇది కడుగుతుంటేనే మామిడల్లా వాసన వచ్చేస్తుంది, చక్క మామిడికాయ వాసన వచ్చేస్తుంది ఇది. చూసారు కదండి ఎంత అల్లం వచ్చిందో చూడండి. మనకి మామిడి అసలు సైజ్ అయితే అసలు ఒక ఒక రేంజ్లో ఊరింది చూడండి. మనకి బయట మార్కెట్లో కూడా ఇంత సైజు ఉంటుందేమో, అంత బాగా వచ్చిందండి దుంప సైజ్ అయితే చూడండి, చాలా బాగా వచ్చింది అయితే ఈసారి అయితే. మేకల ఎరువు బాగానే రిజల్ట్ బాగా వచ్చిందండి, పశువుల ఎరువు మేకల ఎరువు చూడండి. మనకి ఒక కేజీ ఉంటుందో కేజీ పైన ఉంటుందో చూడండి మామిడల్లం అయితే. మీరు కూడా తప్పకుండా ఇలా మొక్కలు పెంచుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.